డమడమడమడం మోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. మెడలే నాగు చేసింది చక్కని నాట్యము, గంగా ఊకి దించింది జల జలపాతము. మెడలో నాగు చేసింది చక్కని నాట్యము, గంగా భూకి దించింది జల జలపాతము. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు. అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. ఆ వెండి కొండలలో వెలసిన వంట, పార్వతమ్మకి ప్రాణంగా నిలచిన వంట. ఆ వెండి కొండలలో వెలసిన వంట, పార్వతమ్మకి ప్రాణంగా నిలచిన వంట. సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైన వంట, శ్రీశైల మల్లేశుడవై కరుణించావంట. సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైన వంట, శ్రీశైల మల్లేశుడవై కరుణించావంట. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. మెడలో నాగు చేసింది చక్కని నాట్యము, గంగాబోకి దించింది జలజలపాతము. మెడలో నాగు చేసింది చక్కని నాట్యము, గంగాబోకి దించింది జలజలపాతము. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. డమడమడమడం రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. డమడమడమడం మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. గరళాన్ని కంఠములో నిలిపిన వంట, మూడు కళ్ళతో ముల్లోకాలు కాచిన వంట. గరళాన్ని కంఠములో నిలిపిన వంట, మూడు కళ్ళతో ముల్లోకాలు కాచిన వంట. శివ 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 అంటే చాలు సిరులిచ్చే వంట, శివ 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 అంటే చాలు సిరులిచ్చే వంట. లైకారుడవై రుద్రభూమిలో నివసించే వంట, లైకారుడవై రుద్రభూమిలో నివసించే వంట.
డమడమ డమడమ మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. డమడమ డమడమ మ్రోగింది డమరుక నాదము, కైలాసములో కదిలింది శివుని పాదము. మెడలో నాగు చేసింది చక్కని నాట్యము, గంగా భూకి దించింది జల జలపాతము. మెడలో నాగు చేసింది చక్కని నాట్యము, గంగా భూకి దించింది జల జలపాతము. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు. అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు.